ఫోన్ వస్తున్నట్టుంది. హలో, ఆ సుధా, లాటరీ టికెటా? కొన్నానే. ఎప్పుడు కొంటూనే ఉన్నా, పాతికేళ్ళ నుండి కొంటూనే ఉన్నానే. ఎప్పుడన్నా తగిలిందా నాకు? చూద్దాం, తగిలేదాకా కొంటూనే ఉంటా. ఆ ఏదో ఒకరోజు అదే తగులుతుంది తీయవే. లక్షలు పెడుతున్నామా కోట్లు పెడుతున్నామా పెట్టే వంద రూపాయలు. సరే సరే ఉంటా. ఈరోజు అసలే లాటరీ చూసుకోవాలి, రిజల్ట్స్ ఉన్నాయి కదా. ఉంటా, బాయ్. ఇవాళన్నా వచ్చిందో రాలేదో చూసుకోవాలి. నా నంబర్ ఏది? ఫోటో తీసుకున్నా కదా.
ఎప్పుడు చూసినా లాటరీ లాటరీ లాటరీ. నా గాజులకైతే ఒక రూపాయి ఈడు కానీ వాళ్ళ అమ్మకైతే వందలు వందలు ఇస్తారు లాటరీలో. వచ్చింది లేదు సచ్చింది లేదా లాటరీ. ఇప్పటికి ఎన్ని లక్షలు తగలబెట్టిందో మహాతల్లి. రిజల్ట్ చూసుకుంటుందంట. రిజల్ట్ ఎందుకు వస్తుందా సస్తుందా?
K G J one three. అమ్మా అమ్మో ఏంది వచ్చేటట్టున్నది. అమ్మా త్రీ. అమ్మో గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది. అమ్మ వస్తుందా? నైన్. అమ్మా అరే ఇంకా మూడే ఉన్నాయి. Four six four. Number కలిసింది కదా. అమ్మో ఈ పేపర్ పట్టుకొని లాటరీ టికెట్ ఎక్కడున్నదో వెతుక్కోవాలి. మా లాటరీ టికెట్ తీసుకుపోవాలి. ఉన్నదా అమ్మ? ఉంటనే పెట్టుకున్నా కానీ ఉన్నది. బ్యాగ్ తీసుకోపోతా, పైసలు ఇస్తారుగా. ఏమో ఆన్లైన్ చేస్తారో క్యాష్ ఇస్తా అంటే మళ్ళీ అప్పటికప్పుడు. దివ్య నేను బయటికి పోయేస్తాను, తొందరనే వస్తా.
ఎక్కడికత్తమ్మా?
వచ్చినాక చెప్తా, ఆగరాదే. ఎటన్నా పోయేటప్పుడు ఎక్కడికి ఎక్కడికి అంటావు. వచ్చినాక చెప్తుంది.
సరే సరే. ఆ ఈవిడేంటి హడావిడికి పోతుంది? కొంపదీసి లాటరీ టికెట్ వచ్చిందా ఏంటి? ఆ నా పిచ్చి కానీ ఈమెకెప్పుడు రావాలి? నా పెళ్ళైనప్పటి నుంచి కొంటాను, డబ్బులు దండగా తలుపేసుకోవాలి. వచ్చినప్పుడు చచ్చినప్పుడు.
A few moments later.
వచ్చినట్టుంది. ఏం ఎలగబెట్టిందో ఈ వంద కూడా బొక్కే. ఎప్పుడు ఉండేదేగా. రండి, వాటర్ ఏమన్నా తెమ్మంటారా?
కొన్ని నీళ్ళు తెచ్చి కానీ ఫస్ట్ నీళ్ళు కాదే తల్లి.
ఏందో
అమ్మా నన్నే మోసం చేద్దామనుకున్నాడా ఇంత తెలివిమంతురాల్ని?
ఏందో రుక్కుంటూ వచ్చింది.
ఏమైంది అత్తయ్య, ఏదో మోసం గీసం అంటున్నారు?
మోసం చేస్తాడట మోసం. రెండు కోట్లు లాటరీ వచ్చిందే.
ఆ లా
ఆ రెండు కోట్లు వచ్చింది మనకే, నా టికెట్కే.
లాటరీ వచ్చిందా? నిజంగానే వచ్చిందా?
ఆ నాకే వచ్చింది.
నాకు తెలుసు అత్తయ్య, మీకు లాటరీ ఏ రోజుకైనా వస్తుంది. నేను అప్పట్లో చెమటలు పడుతున్నట్టుండే, తుడుచుకోరే. నేను అప్పుడే అనుకున్నా అత్తయ్య, పాపం ఎంత దూరం నడిచి వెళ్ళారే.
చెప్పనియే, రెండు కోట్లు వచ్చింది.
ఆ వచ్చింది కదా, ఆ చెప్పండి.
ఆ వచ్చింది. ఏం లేదే, రెండు కోట్లు వచ్చింది. వాడు నన్నే మోసం చేద్దామని చూసిండు.
ఆ మీతో ఆ మీతో అయ్యే పనేనా?
వాడు నన్నే మోసం చేద్దామని చూసిండు.
ఆ అయ్యే పనే మీతో, నాకు తెలీదా?
నేను నేను మోసపోను కానీ ఇక బాగా గట్టిగా అజమాయించి పైసలు పట్టుకొచ్చిన.
నాకు తెలుసు. క్యాష్ ఇచ్చారు ఏంటి? ఖాళీగా ఉందేంటి?
ఏ కాదు, మొత్తం చెప్పేది వినవానే.
చెప్పండి అత్తయ్య, టెన్షన్తో చచ్చిపోయేలాగున్నా.
రెండు కోట్లు లాటరీ వచ్చింది కదా,
ఓకే చెప్పండి చెప్పండి అత్తయ్య.
ఆగవే చెప్పేనియ్యవానే నన్ను.
జ్యూస్ అవుతారా?
రెండు కోట్లు లాటరీ వచ్చింది. జ్యూస్ అద్దేమద్దు, ఆగవే చెప్పని.
సార్ చెప్పండి.
రెండు కోట్ల లాటరీ వచ్చింది. వస్తే ఆడు ఏందో ట్యాక్స్ అట పీక్స్ అట రెండు లక్షలు కడిగేసుకుంటా అన్నాడు. ఆ ఆ ఇస్తామా ఏంది మనం రెండు లక్షలు?
మీరేమన్నారు?
నేను రెండు లక్షలు ఇయ్యా ఏమి ఇయ్యా అని నా వంద రూపాయలు నేను తెచ్చేసుకున్నా. వాని లాటరీ టికెట్ వాడి మొహాన కొట్టిన, తెచ్చుకున్నా.
వందా? ఏడ్చినట్టే ఉంది మీ తెలివి. ఎవడన్నా రెండు కోట్లు వస్తే రెండు లక్షలు ట్యాక్స్ ఇవ్వరా? అది వాడు ఇచ్చిన డబ్బుల్లోంచి ఇవ్వమంటే లాటరీ టికెట్ తెచ్చుకున్నారా? అయ్యో రాత, రాక రాక లాటరీ టికెట్ వస్తే వంద తెచ్చుకుందంట నా బొంద.
అదేంటి, నేనేమన్నా తప్పు చేశానా? చాలా తెలివిగా నా వంద రూపాయలు నేను తెచ్చుకుంటే ఇదేమో తిట్టుకుంటూ పోతుందేంటి? ఏపా దీనికే తెలివి లేదు, నేను మస్తు తెలివి మంత్రాలని.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.